గోకవరం బస్టాండ్ వద్దనున్న రాజమహేంద్రి జూనియర్ డిగ్రీ పీజీ కళాశాలలో రాష్ట్ర ప్రభుత్వం మహిళలు, విద్యార్థులు రక్షణకు ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన శక్తి యాప్ గురించి దిశ పోలీస్ స్టేషన్ డీఎస్పీ కేవీబీ సత్యనారాయణ విద్యార్థులకు అవగాహన కలిగించారు.
విద్యార్థుల చేత వారి ఫోన్లో శక్తి యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఏ విధంగా శక్తి యాప్ని ఉపయోగించాలన్నది వారికి సవివరంగా వివరించారు. డీఎస్పీ మాట్లాడుతూ రాష్ట్రంలోని మహిళలు, విద్యార్థులు ఈ దిశ యాప్ని ప్రతి ఒక్కరూ వారి యొక్క ఆండ్రాయిడ్ ఫోన్లో డౌన్లోడ్ చేసుకుని వారికి ఏ విధమైన కష్టం వచ్చినా వెంటనే ఆ యాప్ ద్వారా పోలీసు వారికి సమాచారం ఇస్తే వెంటనే వారు వచ్చి వారికి కావలసిన రక్షణ ఏర్పాట్లు తక్షణం చేస్తారన్నారు. మహిళల రక్షణ కోసం చట్టాలు చాలా కఠినతరంగా ప్రభుత్వం రూపకల్పన చేసిందన్నారు. మహిళా police station SI Ameena Begum, 3 town SI Chaganti Ramakrishna, కళాశాల డైరెక్టర్ తేతలి సత్య సౌందర్య, అధ్యాపకులు పాల్గొన్నారు.